యువతరమా, నవతరమా, యువతరమా, నవతరమా, సంకల్పమే ఆయుధంగా సాగిపోతే ముందుకు, సాగిపోతే ముందుకు, విజయమే నీ వెంట రాద, కదులుము పద ముందుకు, కదులుము పద ముందుకు. అపజయాలు ఎదురైతే కుంగిపోవుడెందుకు? అపజయాలు ఎదురైతే కుంగిపోవుడెందుకు? విజయానికి తొలి మెట్టని నడువుము మును ముందుకు. యువతరమా, నవతరమా, యువతరమా, నవతరమా. జాతికి సూక్తినిచ్చే వివేకానందుడు, జగతికి ఒక స్ఫూర్తినిచ్చే వెలుగుతున్న సూర్యుడు. యువతరమా, నవతరమా, యువతరమా, నవతరమా. నీలోనే విశ్వముంది నిన్ను నువ్వు తెలుసుకుంటే, నీలోనే విజయముంది నిన్ను నువ్వు గెలుచుకుంటే. వెనక ముందు ఏముందని ఆలోచన మానుకో, వెనక ముందు ఏముందని ఆలోచన మానుకో, నీలో ఏముందోనని లోలోన చూసుకో. యువతరమా, నవతరమా, యువతరమా, నవతరమా. జాతికి స్ఫూర్తినిచ్చే వివేకానందుడు, ఖండాంతర ఖ్యాతి తెచ్చే వెలుగుతున్న సూర్యుడు. యువతరమా, నవతరమా.
నందా నందా.
వివేకానంద.
నందా నందా.
వివేకానంద.
भारत माता की भारत माता की
జై. జై. సాధిద్దాం, సాధిద్దాం.
వివేకానంద ఆశయాలను సాధిద్దాం.
సాధిద్దాం, సాధిద్దాం.
వివేకానంద ఆశయాలను సాధిద్దాం.
వివేకానంద.
నందా నందా.
వివేకానంద.
माता की
జై.
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ మండల శాఖ ఆధ్వర్యంలో ఆర్మూర్ మండలంలో ఉన్నటువంటి ఇసాపల్లి గ్రామంలో ఉన్న స్వామి వివేకానంద విగ్రహానికి తన యొక్క 161 జయంతిని పురస్కరించుకొని ఈ దేశం యువజనోత్సవాలు నిర్వహించుకుంటూ ఉంటుంది. వారి ఆశయాల ఆదర్శాలను ఈ యువకులందరూ కూడా పుణికిపుచ్చుకొని ఈ దేశం ధర్మం కోసం పనిచేయాలన్న ఆశయంతో వారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. స్వామి వివేకానంద ఈ యొక్క భారతీయ యువకులకి కాదు, ప్రపంచ యువకులకు సైతం కూడా ఒక ఆదర్శప్రాయమైనటువంటి వ్యక్తి. స్వామి వివేకానంద భగవద్గీతనే చదవడమే కాదు, అవసరమైతే మీరు వాలీబాల్, ఫుట్బాల్ కూడా ఆడండి అని చెప్పి యువకులకు ఉత్సాహాన్ని ఇచ్చినటువంటి వ్యక్తి వివేకానంద. అంతేకాకుండా పరాయి దేశంలో సైతం భారతీయులు పరాయి మహిళను సైతం ఏ విధంగా గౌరవించాలని సంస్కృతి సంప్రదాయాన్ని, ధర్మాన్ని నేర్పినటువంటి వ్యక్తి స్వామి వివేకానంద. స్వామి వివేకానందను ఆదర్శంగా తీసుకున్నటువంటి యువకులు ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా కూడా అదరకుండా బెదరకుండా సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళడమే నేర్చుకుంటారు తప్ప, కానీ నాటి కాలంలో ఉన్నటువంటి యువకులు ఎస్ఎస్సిలో ఫెయిల్ అయినా, ఇంటర్లో ఫెయిల్ అయినా, డిగ్రీలో ఫెయిల్ అయినా, చిన్న సమస్య వచ్చినా కూడా తల్లిదండ్రులకు తీరని శోకాన్ని మిగుల్చుకుంటూ ఆత్మహత్యలకు పాల్పడతా ఉన్నారు. దానికి ఒకే కారణం తల్లిదండ్రులు ఇంట్లో భగవద్గీత నేర్పకపోవడం, తల్లిదండ్రులు స్వామి వివేకానంద గురించి చెప్పకపోవడం, తల్లిదండ్రులు దేశం సంస్కృతి చెప్పకపోవడం వల్ల వాళ్ళు దేశంలో ఉన్నటువంటి మహానుభావుల యొక్క విషయాలను తెలియజేయడం పోవడం వల్ల వాళ్ళలో ఆత్మ న్యూనతాభావం ఏర్పడి వాళ్ళు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. అదే ఈ దేశం కోసం, ధర్మం కోసం త్యాగం చేసినటువంటి మహానుభావుల యొక్క జీవిత చరిత్రలను మన యొక్క పిల్లలకు నేర్పితే ఎన్ని సమస్యలు వచ్చినా కూడా వాళ్ళు ఎదుర్కొంటారే తప్ప వాళ్ళు ఆత్మహత్యకు పూనుకోరు. కాబట్టి ముందుగా తల్లిదండ్రులు తమ పిల్లలకు ఈ దేశం కోసం, ధర్మం కోసం పనిచేసినటువంటి ఎవరైతే యువకులు ఉన్నారో ఆ యువకుల యొక్క, దేశభక్తుల యొక్క చరిత్రలను తెలియజేయాలి. అదే వివేకానంద కోరుకున్నాడు. అంతేకాకుండా ఈ దేశం కోసం, ధర్మం కోసం ఏదైతే స్వామి వివేకానందను మనమందరం చూడలేదు, కానీ అదే స్వామి వివేకానందకు అసలు పేరైనటువంటి నరేంద్రనాథ్ దత్తా, అదే నరేంద్రనాథ్ దత్తా నరేంద్రుని పేరులో నరేంద్ర మోడీ యొక్క పేరు మీద ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి అయి ఈ దేశం కోసం, ధర్మం కోసం వారు పనిచేస్తూ ఉన్నారు. వారి హయాంలోనే రామ మందిరం నిర్మాణం జరిగింది. వారి హయాంలోనే 370 ఆర్టికల్ కాశ్మీర్ తీసేయడం జరిగింది. వారి హయాంలోనే తీన్ తలాక్ను తీసేయడం జరిగింది. వారి హయాంలోనే శాస్త్ర సాంకేతిక రంగాల్లో భారతదేశం అభివృద్ధి చెందుతా ఉంది. కాబట్టి అప్పుడు వివేకానందని చూడకపోయినా ఇప్పుడు నరేంద్రుడిని వివేకానందుని రూపంలో, నరేంద్ర రూపంలో చూస్తున్నామని, అదేవిధంగా రాబోయేటటువంటి ఈ యొక్క స్థానిక ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు బలపరిచి వాళ్ళని గెలిపించుకోవాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి
జై.